三二五应该是可 జై తెలంగాణ అందరికీ నమస్కారం ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను అట్లానే యావత్ వారతావణిలో కూడా మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మన దేశం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్త చేసుకుంటాం మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి ప్రేమిలవాడ రాజన్న దర్శనం రోజు తీసుకుంటున్నా నేను భావిస్తూ ఉన్నాను అది కూడా శివరాత్రి రోజు రయ్యవారి దర్శనం అట్లాంటి అమ్మవారి దర్శనం గణపతి దర్శనం చాలా అవకాశంగా సాగింది మరి మనకు వేమినవాడ రాజన్న అంటేనే కోడ మొక్కల రాజన్న మన తెలంగాణ ప్రజలకు ఉంది ఎన్నిచేది బంగారం రాడు మన రాజన్న అంతకుముందు ఆంధ్ర మనం భసిన విషయం మీకు తెలిసిందే విమ్మలవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాదు పెట్టి పేమ్లవాడ క్షేమరావు దేవుణ్ణి కూడా మద్నా చేసే కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్లా జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సంస్థ గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న శిక్షల అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉండదు అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే వర్తి కోసం కూడా నృత్యమరు నృత్యం మనం ఎక్కువ అటువంటి వర్తి కోసం డెవలప్మెంట్ పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే బేమలవాడ దక్కుంటే అట్లానే ఉంటది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉన్నారు అయినా ప్రభుత్వం జనాలు దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచీలికి కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందండి అని నేను సందర్భంగా మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రమే డెవలప్మెంట్ కావాలి ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయం తెచ్చినామో సో ఆ ఆలయంలో గుడిచేరుల దగ్గర డెవలప్మెంట్ అన్నది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ కంపెనీ అక్కడ అనుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు గాని చౌల్ట్రీలు కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే తెలిసిన రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవనీయులు మీరు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అంటున్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసిలు ఈ ఏది కూడా ఇస్తలేరు అన్ని సిరిసిగా సురిశీల్గా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకుని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలు కూడా సిరిసిల్ల రాజాన్న జిల్లాలో బాగా మెంట్ చేయడం కేసీ పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా రామన్న ఫోటో టీసీ పక్కనేయడం కాబట్టి ఇంత భేదభావం అవసరం లేదు అలా పడ్డాకుండా రాజకీయం మాట్లాడాలనుకున్నాం కానీ మన తెలంగాణ ఉపయోగ సందర్భంగా కూడా ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటపాతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా కాబట్టి వాళ్ళు మరి ఒక్కసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే కొనసాగించాలని కోరుతా ఉన్నా స్థానికంగా లక్ష్మీనరసింహారావు గారు పులవు గారు జిల్లా అధ్యక్షుడు నాగన్న గారు అట్లానే నాయకులు అందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితోని కూడా మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషల్లీ వినోదన్న గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా గుర్తులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజల ఆశీర్వాదం స్వాగతించాలని మళ్ళొకసారి ఒకసారి రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని యూ జై తెలంగాణ జై